ఎత్ర మిత్రత్వం ఇచ్చంతి, నువ్వు ఎక్కడ మంచి స్నేహాన్ని కోరుకుంటావో, ఇద్దరు ఆడవాళ్ల మధ్యలో లేదా ఇద్దరు మగవాళ్ల మధ్యలో ఉన్న స్నేహం ఇది. ఆడా మగ మధ్యలో కాదండి, ఇద్దరు ఆడవాళ్ల మధ్యలో స్నేహం ఉన్నా, ఇద్దరు మగవాళ్ల మధ్యలో స్నేహం ఉన్నా. కొన్ని ఉంటారు కదా పాపం, ఆఫీసుకి ఇద్దరు ఆడవాళ్ళు కలిసి వస్తారు, అలాగే మగవాళ్ళు ఓ ఇద్దరు మాస్టర్లు, ఇద్దరు ఉద్యోగులు, ఏదైనా కావచ్చు. ప్రాణ స్నేహం, వారింటికి వీరు వస్తారు, వీరింటికి వారు వస్తారు, క్రమంగా ఫ్యామిలీ ఫ్రెండ్స్, కుటుంబ స్నేహం కూడా ఏర్పడుతుంది. ఆ ఇద్దరు భార్యలు కూడా చాలా సన్నిహితంగా ఉంటారు, ఉండొచ్చు. కానీ అప్పుడు ఏం పాటించాలంటే నియమాలు, త్రీని నకారయేత్, ఆ స్నేహం ఆ ఇద్దరు ఆడవాళ్ల మధ్యన ఈ ఇద్దరు మగవాళ్ల మధ్యన నిలబడాలంటే త్రీని నకారయేత్, డూస్ అండ్ డోంట్స్ అంటారు చూడండి ఇంగ్లీష్లో సరదాగా, డూస్ అండ్ డోంట్స్, చేయవలసినవి చేయకూడనివి. చేయకూడనివి చెబుతున్నాడు ఇప్పుడు. త్రీని నకారయేత్, మూడు పనులు చేయకండి. ఏమిటయ్యా? వాగ్వాదం ఒకటి, రెండు అర్ధ సంబంధం, మూడు పరోక్షే దారభాషణం. నీ మిత్రుడితో నీకు స్నేహం నిలబడాలి అంటే మిత్రుడితో అస్తమానం వాదించకు, వాగ్వాదన చేయొద్దు. ఇద్దరు ఆడవాళ్ళు కానీ ఇద్దరు మగవాళ్ళు కానీ. ఆ స్నేహితురాలను నువ్వు నిలబెట్టుకోవాలి అంటే స్నేహితురాలతో ఊరికే వాదించొద్దు. ఒక 2 నిమిషాలు ఏదో చెప్పి అంతగా అమ్మాయి ఒప్పుకోకపోతే పోన్లేవే, నీ అభిప్రాయం నీది, దానికే ఉంది, అదే నిజమేమో అంటే అయిపోయాయి, స్నేహం నిలబడుతుంది. రెండోది అర్ధ సంబంధం, డబ్బు అప్పిచ్చి పుచ్చుకోవడం అనేది మిత్రుల మధ్య పనికిరాదు. స్నేహం మధ్యలోకి డబ్బు ప్రవేశించింది అంటే స్నేహం చెడుతుంది ఖచ్చితంగా. మా మిత్రుడే కదా అని చెప్పేసి, ఆ మిత్రుడే ఇప్పుడు మిత్రుడే. అమెరికాలో సప్రేమ సంక్షోభం వచ్చింది, ఇండియాలో రియల్ ఎస్టేట్ పడింది, షేర్లు పడ్డాయి, ఈయన డబ్బులు తీసుకుని అందులో పెట్టాడు, అవి పోయాయి. ఇప్పుడు మిత్రుడు ఏం చేస్తాడు? కూర్చుంటాడు, పడుకుంటాడు. మిత్రుడే మంచివాడే, కానీ ఆయన నష్టపోయాడయ్యా, ఆయన కోట్లు నష్టపోతే నీకు ఇస్తాడా? ఇదే అర్ధ సంబంధం. ఇక మూడోది ముఖ్యమైంది, చివరిదైనా చిన్నది కాదు, పరోక్షే దారభాషణం. మీ మిత్రుడి కోసం నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావు, ఏమమ్మా రామారావు ఉన్నాడా? అన్నయ్య గారు లేరండి, సరస్సు కూర్చోండి పర్వాలేదు అంటుంది. కూర్చోకూడదు అనడం ఆ అమ్మాయి ధర్మం, తప్పులేదు. కూర్చోమండంలో అమ్మాయికి వేరే ఉద్దేశాలు ఏముండవు, మర్యాదే. పైగా నీకు మర్యాద చేయకపోతే ముందు నీ మిత్రుడు ఊరుకుంటాడా? ఏ ఆయన వస్తే కూర్చోమని అనలేవా? ఏ అంత గుమ్మంలోంచి పంపేయాలా? నాకెంత క్లోజ్ ఫ్రెండ్ అంటాడు వాడు. ఈ క్లోజ్ ఎంత అండి? వెదవ క్లోజ్, సీ తీసేస్తే లూజు, ఒక అక్షరం తేడా అంటాడు. అందుకని ఆడదానికి అనుమానం, భర్త ఏమనుకుంటాడో అని వచ్చి కూర్చోండి అంటుంది. కూర్చోకూడదు. లేదమ్మా నువ్వు వస్తాను, ఓ పావు గంటలో వస్తాను అని వెళ్ళిపోవాలి. ఎందుకంటే కూర్చుంటే ఆవిడ కాఫీ ఇస్తుంది, కాఫీ తాగుతుంటే ఆవిడ కూడా తాగుతుంది. ఇదివరకు పద్ధతులు కాదు కదా, ఇదివరకు ఎప్పుడు పరాయి పురుషుల ముందు ముంచిన ఈ స్త్రీలు కాఫీలు తాగేవారు కాదు. ఇప్పుడు అలా లేదు, సోషలిజం సరే, కానీ ఏదో ఒకటి కడుపు శోష కాకుండా సోషలిజం మంచిది, తాగండి. కానీ ఇందులో ముచ్చట్లు వస్తాయి. ఏమంటాడో మా వాడు అని మాట్లాడతాడు. ఏమిటండి ఊరికే ఫ్రెండే కానండి, మీకు ఫ్రెండే కావచ్చు కానీ సస్తున్నామండి, అసలు ఐడియాస్ ఒక్కటే ఒప్పుకోడండి అనేదో అంటాడు. ఐడియా ఒప్పుకోకపోతే ఎయిర్టెల్ ఒప్పుకుంటే నీకు ఎందుకే గొడవ? ఇప్పుడు ఇది వచ్చింది వీళ్ళిద్దరి మధ్య.
ఇక అక్కడి నుంచి ఈయనకి తన భార్య ఇంట్లో ఏమి ఇబ్బందులు పడుతుందో పట్టించుకోవడం ఏమోగాడు, పరాయి వాడి భార్య ఏదైనా కాస్త మాట్లాడితే అసలు ఎలా చూడాలో తెలియదమ్మా అని మొదలుపెట్టేస్తాడు లెక్చర్. అప్పుడు అబ్బాయి ఈయనకి పెద్ద తెలుసున్నట్టు వెంటనే అమ్మాయి పడిపోతుందండి. ఇదంతా మానవ సహజమైన బలహీనత ఎలాగే వస్తాయి, వెంటనే పడిపోతుంది అమ్మాయి. అయ్యి బాబు నిజంగా మీలాంటి భర్త ఉంటే అదిగో అక్కడ వచ్చేసింది తేడా. మీలాంటి భర్త అనకూడదమ్మా, దేవుడు దిగొచ్చినా సరే పాండురంగస్వామిని ఎదురుగా ఉన్నా నీలాంటి భర్త అనకూడదు. పాండురంగడు దేవుడే, భర్త కాదు. భర్త నీ భర్త నీ భర్తే. విషయం తేడా వస్తే పాండురంగడి కంటే కూడా భర్తే ఎక్కువ, పాండురంగడి కంటే కూడా భార్యే ఎక్కువ, అనుమానం లేదు. అంతేగా నీలాంటి భర్త నీలాంటి భార్య అని పరాయి వాళ్ళ ముందంటే వెంటనే వాళ్ళ మనస్సులో ఒక ఆలోచన వస్తుంది, ఓ ఈ అమ్మాయి నన్ను కోరుకుంటుందన్నమాట అని. మర్నాడు నువ్వు పిలవకుండానే వస్తాడు, రెండో రోజున మిత్రుడు లేకుండా వస్తాడు. ఇక అహల్య, ఇంద్రుడు, గౌతముడు, శాపం, రాయి, ఖాయం. పురాణాలు ఊరికే పుట్టలా. అందుకని ఎత్ర త్రీణి తత్ర త్రీణి నకారయేత్. అర్ధ సంబంధం, వాగ్వాదం, పరోక్షే దారభాషణం. ఆడవాళ్ళకైనా ఇంతే వరుస. ఇద్దరు ఆడాళ్ళు సన్నిహితంగా అలా ఉన్న శ్యామల కోమల ఇద్దరు ఉన్నారు అనుకుందాం ఉదాహరణకి. కోమల సంసారం పాడవకుండా శ్యామల సంసారం పాడవకుండా ఉండాలంటే కోమలు లేనప్పుడు శ్యామల కోమల ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆయనతో మాట్లాడకూడదు. ఆ అమ్మాయికి అనుమానం వచ్చేస్తుంది. కాస్త నాలుగు సార్లు చూసిందంటే ఏమిటి ఎంతకాలంగా సాగుతోంది అంటుంది. అది సాగలేదు, ఇంకా ఆగింది, కానీ సాగుతోంది అనుకుంటుంది ఈవిడ. దెబ్బలాట మొదలైంది. అనుమానం పెనుభూతం. ఇదే సాగింది ఇక్కడ. ఈ రైతు పాపం ఎంత అమాయకుడు అంటే అనుకంపాటోపోద్దీపిత బుద్ధి ముందే చెప్పాడు, దయ ఎక్కువ, అనుకంపం విషయంలో ఆటోపం ఎక్కువ. ఆటోపం పనికిరాదు, అనుకంపం మంచిది. ఆటోపం ఎక్కువైతే అనుకంపల్లా మొలకంప అవుతుంది. మొలకంప అయింది. ఇప్పుడు ఈ రోగం తగ్గగానే మనవాడు కాస్త తేరుకుని దెబ్బ పండులాగా మళ్ళీ తయారవగానే, నాయన మీ ఊరు ఎక్కడా, పీఠికాపురం అంటే ఎక్కడ, నేను తీసుకొస్తా, రెడ్ల బండి మీద ఖర్చులు పెట్టుకుని దింపుతా అని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాడిని అప్పగించి ఉంటే గొడవ లేకుండా ఉండేది. లేదు నీ దారి నువ్వు వెళ్ళు అని ఒక 100 రూపాయలు చేతిలో పెట్టి పంపు ఉంటే బాగుండేది. లేదు, ఇంట్లో కూర్చోబెట్టి పోషించాడు. వీడికి పని పాటలు లేదు. కనీసం తనతో పాటు పొలం తీసుకుపోయినా ఒక రకంగా పొలం పని అలవాటు అయ్యేది. అది లేదు, ఇంట్లో కూర్చోబెట్టాడు. అల్లుడిని కూడా ఇలా చూడరు. ఈయన ఇప్పుడు ఏమయ్యాడు, నెత్తి మీద మొగుడు అయ్యాడు, అల్లుడు కాదు. ఇది అందుకని మిత్రద్రోహి మోహాంధత్వం. మరి మోహాంధత్వంలో వాడు ఆ పని చేశాడు అంటే ఈ పరిస్థితులు సహకరించే, ఎన్ని పరిస్థితులైనా సహకరిస్తాయండి. మన మనస్సును మనం నిగ్రహించుకోవాలి. చివరికి పాపం అనుభవించాల్సింది నిగమశర్మే తప్ప పరిస్థితులు అనుభవించవు పాప.